ఏమండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు నేను పరలోకం ఇవ్వలేను, నాకు మీరు పరలోకం ఇవ్వలేరు. మీకు నేను ప్రామాణికం కాదు, నాకు మీరు ప్రామాణికం కాదు. మీరైనా నేనైనా మనందరం దేవుని పిల్లలమే. మీకైనా నాకైనా పరలోకం ఇవ్వాల్సింది దేవుడే. దేవుడు పంపిన గ్రంథం బైబిలే. బైబిల్ ప్రకారంగా ఉంటేనే మీకైనా నాకైనా పరలోకం. అబద్ధాన్ని నమ్ముతారో నిజాన్ని నమ్ముతారో మనమే నిర్ణయించుకోవడం కోసం, మనమే తేల్చుకోవడం కోసం నిజాన్ని మన ముందు పెట్టాడు, అబద్ధాన్ని కూడా మన ముందు పెట్టాడు. ఏదెను తోటలో మంచి చెడ్డల నుంచి వృక్ష ఫలాన్ని వేశాడు, జీవవృక్ష ఫలాన్ని కూడా ఈరోజు కూడా మన ముందు సత్యాన్ని పెట్టాడు, అబద్ధాన్ని పెట్టాడు, దుర్నీతిని పెట్టాడు, నీతిని పెట్టాడు. దేన్ని నమ్ముతావో నువ్వే ఆలోచించుకో అన్నాడు. దేవుడు మనల్ని ఎవరిని బలవంతం చేయడు. నీ ఇష్టం, నీ దారి నీది, ఎవరిని బలవంత పెట్టాడు. అందుకే నేను సంఘం విషయంలో కూడా ఎవరిని సంఘానికి రమ్మని పిలవను, వాక్యం మాత్రం చెప్తాను. వాక్యం కావాలి, నేను పరలోకం వెళ్ళాలి, నేను నిత్యజీవం పొందాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు, వాళ్ళని ఎవరు ఆపలేరు, వచ్చేస్తారు అంతే. నాకు వాక్యం కావాలనుకున్న వాళ్ళు.